హలో నమస్తే, journalist ynr. భారతీయ జనతా పార్టీకి 10 అసెంబ్లీ స్థానాలను కేటాయించింది తెలుగుదేశం పార్టీ. మూడు పార్టీలు జనసేన, టీడీపీ, bjp కలిసి పోటీ చేస్తున్నాయి కాబట్టి భారతీయ జనతా పార్టీకి 10 అసెంబ్లీలు ఇచ్చారు, 6 పార్లమెంట్ ఇచ్చారు. 6 పార్లమెంట్లకు సంబంధించి ఇప్పటికే అభ్యర్థుల ఎంపిక పూర్తయింది. 10 అసెంబ్లీ స్థానాలకి కొద్దిసేపటి క్రితం అభ్యర్థులను ప్రకటించారు. ఎవరు వీళ్ళు? అనపర్తి శివరామకృష్ణరాజు, ఎచ్చెర్ల ఈశ్వరరావు గారు, విశాఖ నార్త్ విష్ణుకుమార్ రాజు గారు, ధర్మవరం సత్యకుమార్ గారు, విజయవాడ వెస్ట్ సుజనా చౌదరి గారు, కైకలూరు కామినేని శ్రీనివాసరావు గారు, ఆదోని పివి పార్థసారథి గారు, అరకు వ్యాలీ రాజారావు గారు, జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి గారు, బద్వేలు బొజ్జ రోషన్న గారు. సో దీనిలో ఈ లిస్టుకు సంబంధించి వాళ్ళ పార్టీ వాళ్ళ లిస్టు వాళ్ళు అనౌన్స్ చేశారు. బట్ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కీలకమైన ఒరిజినల్ భారతీయ జనతా పార్టీ, ముందు నుంచి భారతీయ జనతా పార్టీలో ఉన్న నాయకుల పేర్లు దీనిలో కనపడకపోవడం పార్టీలో అసంతృప్తి ఉంది అనే దానికి ఒక ఎగ్జాంపుల్గా చూడాల్సిన అవసరం ఉంటుంది. నిన్న ఈరోజు జరుగుతున్న పార్టీ సమావేశాలకి కొంతమంది సీనియర్ నాయకులు అటెండ్ కాలేదు. వాళ్ళు అటెండ్ కాకపోవడం వెనుక సీట్ల ఎంపికలో ప్రయారిటీ రావట్లేదు, తమకి బయట పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకే ప్రయారిటీ వస్తుంది అంటూ ఆరోపణ చేస్తూ వస్తున్నారు. ఆ ఆరోపణల్ని బలం చేకూర్చేలా ఈ లిస్ట్ ఉంది. ఈ లిస్టులో 10 మంది లిస్టులో ఒక్క ఎస్సీ కూడా లేరు. ఒక్క ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాన్ని కూడా వాళ్ళు తీసుకోలేదు. ఒక్క ఎస్సీ కూడా అవకాశం కల్పించలేదు. ఇచ్చిన 10లో 3 కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి అవకాశం కల్పించారు. సో 3 చోట్ల వాళ్ళకి అవకాశం కల్పించారు. ఇతర పార్టీలకు సంబంధించిన వాళ్ళకు కూడా ఎక్కువగా అవకాశం కల్పించినట్లుగా కనపడుతుంది. బద్వేలు నుంచి వచ్చిన బొజ్జ రోషన్న ఆయన ఏం మాట్లాడారు వినిపిస్తా మీకు ఒకసారి, ఈ వీడియో ఎండింగ్లో వినిపిస్తా ఆయన ఏం మాట్లాడారు, ఆయనకు సంబంధించి ఎందుకు పార్టీలోకి వచ్చారు, ఎలా వచ్చారు అనే దానికి సంబంధించి. ఎవరు ఇంకా సూరి ధర్మవరానికి సంబంధించి వరదాపురం సూరి అక్కడ టికెట్ ఆశిస్తూ వచ్చారు. భారతీయ జనతా పార్టీలో చాలా కాలంగా పనిచేస్తూ వస్తున్నారు. ఆయన గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. సో అక్కడ హిందూపురం పార్లమెంట్ స్థానాన్ని అడిగిన సత్యకుమార్కి ఆ స్థానం కేటాయించకుండా ధర్మవరం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన ప్రకటించారు. సో దానిపైన అక్కడ సూరి అసంతృప్తిగా ఉన్నారు. అలాగే వల్లూరు జయప్రకాష్ గుంటూరు నుంచి అసెంబ్లీ స్థానాన్ని ఆశిస్తూ వచ్చారు. ఆయనకి అక్కడ అవకాశం కల్పలేదు. విజయవాడ లేదా గుంటూరు నుంచి సాధినేని యామిని టికెట్ ఆశిస్తూ వచ్చారు. ఆమెకి అవకాశం కల్పించలేదు. సోమువీర్రాజు గారు నిజానికి రాజమండ్రి పార్లమెంట్ స్థానాన్ని ఆశించారు. రాజమండ్రి నుంచి పోటీ చేయాలనుకున్నారు. అక్కడ purandeswari గారు పోటీ చేశారు కాబట్టి ఆయనకి అవకాశం లేకుండా పోయింది. పార్టీకి సంబంధించిన సీనియర్ నేత, పార్టీకి సుదీర్ఘకాలంగా సేవలు అందిస్తూ ఉన్న నేత, ఆయనకు ఎక్కడ పోటీ చేసే అవకాశం లేకుండా పోయింది. 16, 10 అసెంబ్లీ, 6 పార్లమెంట్ స్థానాలు ఉంటే సోమువీర్రాజు గారు పార్టీకి సంబంధించిన, రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమైన నలుగురు ఐదు నాయకుల్లో ఒకటిగా ఉంటారు. ఆయనకు ఇటు అసెంబ్లీకి కానీ అటు పార్లమెంట్కి కానీ పోటీ చేసే అవకాశం లేకుండా పోయింది. ఆయనకు టికెట్ దొరకలేదు. ఆయనకి టికెట్ దొరకపోవడం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ జెండా దశాబ్దాలుగా మోస్తూ వస్తున్న కార్యకర్తలందరికీ షాక్ని కలిగించిందని చెప్పు. దాంతోపాటు మాధవ్ ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి భారతీయ జనతా పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ వస్తున్న నేత, భారతీయ జనతా పార్టీ టికెట్ పైన గ్రాడ్యుయేట్స్ నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికైన నేత, మొన్నటి ఎన్నికల్లో కూడా గ్రాడ్యుయేట్స్ నుంచి పోటీ చేసి స్వల్ప మెజారిటీతో ఓడిపోయిన నేత. సో అటువంటి మాధవ్కి కూడా అసెంబ్లీ టికెట్ దక్కలేదు. ఆయన కూడా అసంతృప్తిగా ఉన్నారనే వార్తలు వస్తూ ఉన్నాయి. సో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులకి, కీలకమైన నాయకులకి అవకాశాలు దొరకకపోవడం, vishnuvardhan reddy, ఈవెన్ vishnuvardhan reddy కూడా అటు ఎంపీ జాబితాలో కానీ ఇటు ఎమ్మెల్యేల జాబితాలో కానీ ఎక్కడ ఆయన పేరు లేకపోవడం కూడా ఆశ్చర్యం కలిగిస్తోంది. purandeswari గారు ఒంటెత్తు పోకడలు పోతున్నారు, ఓ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రయోజనాల కోసం పార్టీ మారిన కొత్తగా వచ్చిన వాళ్ళకి అవకాశం కల్పిస్తున్నారు అంటూ కొంతమంది ఇంటర్నల్గా విమర్శిస్తూ వస్తున్నారు. భారతీయ జనతా పార్టీలో డిసిప్లిన్ ఉంటుంది, ఎవరు నేరుగా బయటకు వచ్చి విమర్శించే పరిస్థితి తక్కువగా ఉంటుంది. బట్ భారతీయ జనతా పార్టీలో చేరిన సీనియర్ ఐఏఎస్ అధికారి ఐవైఆర్ కృష్ణారావు గారు లాంటి వాళ్ళు ఓపెన్గానే ట్వీట్స్ చేస్తున్నారు. సో కుటుంబం కోసం పార్టీని బలి చేస్తే ఎలా, పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్లకు టిక్కెట్లు వచ్చేలా పార్టీ నాయకత్వం ఫైట్ చేయాలి కదా, కొట్లాడాలి కదా అంటూ ఆయన ట్వీట్స్ చేస్తూ ఉన్నారు. అయితే నేను బద్వేలుకు సంబంధించి రోషన్నకు సంబంధించిన వీడియో ఒకటి వినిపిస్తానని చెప్పాను. ఆ వీడియో జస్ట్ మీకు షేర్ చేస్తాను.
కండువా వేసుకుంటారు, మిగతా వాళ్ళు మనం టీడీపీ కండువానే వేసుకుంటాము. ఇంకా మన క్యాండిడేటే కాబట్టి మన bjp మేడం కాబట్టి మన క్యాండిడేట్ వేస్తున్నాం. మన మేడము చెప్పిన దాన్ని బట్టి మన క్యాండిడేట్కి మనం వేస్తున్నాం. రేపు మన bjp క్యాండిడేట్ కాదు, మన క్యాండిడేట్ తెలుగుదేశం క్యాండిడేటే. లేదంటే కొన్నాళ్ళు ఒక నెల 2 నెలల కోసం ఒక కండువా మారుతుంది అంతే. ఇది కూడా మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి. మనకు 2014 నుంచి 19 వరకు.
బొజ్జ రోషన్న తెలుగుదేశం పార్టీ బద్వేలు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన ఎప్పుడు భారతీయ జనతా పార్టీలో చేరారో భారతీయ జనతా పార్టీ నాయకులకి తెలియదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులకి తెలియదు. అక్కడ కొంతమంది మీటింగ్ పెట్టుకొని మాజీ ఎమ్మెల్యే విజయమ్మ గారి నేతృత్వంలో ఏం మాట్లాడుకుంటున్నారు అక్కడ అంటే, ఎవరు ఈయన రోషన్న బీజేపీలోకి వెళ్తారు, జస్ట్ కండవా మారుతుందంతే, ఓ నెల 2 నెలల్లో గెలిచి మళ్ళీ వచ్చేస్తారు. ఓపెన్గా మీటింగ్ పెట్టుకుని మాట్లాడుతున్న మాట ఇది. సో అక్కడ పంతం సురేష్ నాకు గుర్తున్నంతవరకు పంతం సురేష్ గడిచిన ఉప ఎన్నికలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఆయన 20,000కు పైగా ఓట్లు వచ్చాయి. భారతీయ జనతా పార్టీకి 20,000కు పైగా ఒక అసెంబ్లీ స్థానంలో ఓట్లు రావడం సెకండ్ ప్లేస్లో YSRCP versus Bharatiya Janata Party election జరిగితే 20,000కు పైగా ఓట్లు వచ్చాయి ఆయనకి. నరేంద్ర మోడీ గారు పార్టీకి సంబంధించిన జాతీయ కార్యవర్గ సమావేశాల్లో బద్వేలు ఉప ఎన్నిక ప్రస్తావన తీసుకొచ్చారంట. కొంతమంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తున్నారు, బద్వేలు ఉప ఎన్నిక ప్రస్తావన తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో కూడా మనం విస్తరిస్తున్నాం, బద్వేలు ఉప ఎన్నిక మొన్న జరిగితే మన గతంలో వచ్చిన దానికంటే 4 రెట్లు ఓట్లు ఎక్కువగా వచ్చాయంటూ ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా చెప్పారు. అక్కడ పంతం సురేష్ చాలా కాలంగా ఏబీవీపీ నుంచి పార్టీలో పనిచేసుకుంటూ వస్తున్న నాయకుడు. పార్టీని పట్టుకొని పార్టీ కోసం పనిచేస్తూ పార్టీ కోసం పోటీ చేసి మన ఎలక్షన్లో పోటీ చేసి 20,000కు పైగా ఓట్లు తెచ్చుకున్న అభ్యర్థిని పక్కన పెట్టేసి ఇంకా అసలు భారతీయ జనతా పార్టీలో చేరాడో లేడో కూడా తెలియని రోషన్కి అక్కడ భారతీయ జనతా పార్టీ టికెట్ కేటాయించడం అనేది మరి ఏ ప్రయోజనాల కోసం, ఎవరి ప్రయోజనాల కోసం చేశారో అర్థం కావట్లేదు అనేది భారతీయ జనతా పార్టీ నాయకులకు సంబంధించిన ఆవేదన. సో రోషన్న ఎందుకు భారతీయ జనతా పార్టీలోకి వచ్చారనేది ఓపెన్గా వాళ్ళు చెప్తున్నారు, రికార్డ్ వీడియో ఉంది నా దగ్గర.
ఆయన మా పార్టీలోకి వస్తారు, జస్ట్ కండవా మారుతుందంతే, అంతా ఓకే, నెల 2 నెలల తర్వాత మళ్ళీ వచ్చేస్తారు. ఓపెన్గా పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులంతా, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులంతా మీటింగ్ పెట్టుకుని రోషన్కి ఓట్లు వేయాలి bjp నుంచి అని మాట్లాడుకుంటున్న విషయం. సో ఇది వెరీ అన్ఫార్చునేట్. భారతీయ జనతా పార్టీ తీసుకున్న 10 సీట్లలో కూడా తమ పార్టీ కోసం నిబద్ధతగా పనిచేస్తున్న వాళ్ళకి అవకాశం కల్పించట్లేదు లాంటి ఒక ఇంప్రెషన్ కలగడం ఆ పార్టీ భవిష్యత్తుకు ఖచ్చితంగా మంచిది కాదనే చెప్పాలి.